Hi everyone, welcome back to Dhriti-amma's Kitchen. తెలంగాణలో ఏ ఫెస్టివల్ వచ్చినా ముందుగా ఇంట్లోనే చేసుకునే పిండి వంటల్లో ఈ గారెలు, కొందరు చెక్కలని కూడా అంటారు కదా, ఇవి నాకు చాలా చాలా ఇష్టం. చాలా క్రిస్పీ అండ్ టేస్టీ గారెల్ని 3 kgs బియ్యం పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూడండి. పిండిని కలిపే ముందు ఇలా అన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, ధనియాలు. ఒక మిక్సీ జార్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డ ముక్కలు, ధనియాలను వేసి బరకగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక వెడల్పాటి గిన్నెలో 3 kgs బియ్యం పిండిని వేసుకోండి. కొన్ని నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ ధనియాల పేస్ట్ అండ్ అలాగే కొత్తిమీర, కరివేపాకు అండ్ అలాగే కారంని వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో 2 గంటల ముందు నానబెట్టుకున్న బొబ్బరిపప్పు, పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. బొబ్బరిపప్పు వేయడం వల్ల అక్కడక్కడ బొబ్బరిపప్పు తగులుతూ గారెలు ఇంకాస్త టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వేడి చేసి పెట్టుకున్న వాటర్ని పోస్తూ ఇలా కలుపుకోవాలి. పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే గారెలు అంత చక్కగా పొంగుతాయి. గారెలు రౌండ్గా సేమ్ సైజులో సన్నగా రావాలంటే ఇలా పూరి ప్రెషర్ పైన కవర్ని పెట్టి ఆయిల్ని అప్లై చేస్తూ చిన్న ముద్దలుగా చేసుకొని ఈ సైజులో గారెల్ని ఒత్తుకొని ఒక క్లాత్ పైన వేసుకోవాలి. రిమైనింగ్ అన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. అంతే, గారెలు ఇలా కాలినాక ఒక బౌల్లోకి వేసుకోవడమే. చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ నా రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.